Hi hello welcome to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఆల్రెడీ thumbnail చూసిన వాళ్ళకి తెలిసే ఉంటుంది ఈ వీడియో ఏంటి అన్నది. మేము Bengaluru to అనంతపురానికి కంప్లీట్గా షిఫ్ట్ అవుతున్నాము. ఎందుకు షిఫ్ట్ అవుతున్నాం, రీజన్స్ ఏంటి అన్నది ఈ వీడియోలో అయితే నేను షేర్ చేసుకుంటాను. అండ్ లాస్ట్ ఒక 2-3 vlogsలో కూడా నేను చెప్పాను, కొన్ని రీజన్స్ ఉన్నాయి. బట్ ఇప్పుడే మీతో నేను షేర్ చేసుకోలేను. కంప్లీట్గా ఒక వీడియో తీసి అయితే అప్లోడ్ చేస్తా అని చెప్పాను. ఆ వీడియో అయితే ఇదేనండి. అండ్ ఇంకోటి ఏంటంటే మేము ఈ డెసిషన్ సడన్గా తీసుకోలేదు. నేను మా హస్బెండ్ ఇద్దరం కూర్చొని మాట్లాడుకొని బాగా ఆలోచించి, అంటే వెళ్ళాలా వద్దా, వెళ్తే ఏంటి వెళ్ళకపోతే ఏంటి, ఇవన్నీ డిస్కషన్ చేసుకున్న తర్వాత చాలా టైం తీసుకొని ఇంకా ఫైనల్గా ఇద్దరం కలిసి ఈ నిర్ణయం అయితే తీసుకున్నాము, Bengaluru to అనంతపురానికి షిఫ్ట్ అవ్వాలి అని. సో ఫస్ట్ అయితే మేము ఎందుకు షిఫ్ట్ అవ్వాలి అనుకుంటున్నాం, దానికి మెయిన్ రీజన్ ఏంటి అన్నది అయితే షేర్ చేసుకుంటాను. అదేంటంటే మా హస్బెండ్ సాఫ్ట్వేర్ ఇంజనీరు, తనకి కంప్లీట్గా రిమోట్ వర్క్ ఇచ్చారు. అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చారు. అంటే బెంగళూరులో ఉన్న ఇంట్లో నుంచి వర్క్ చేసుకోవచ్చు, అనంతపురంలో ఉన్న ఇంట్లో నుంచి వర్క్ చేసుకోవచ్చు. సో ఇది మెయిన్ రీజన్ అనమాట మేము అనంతపురానికి షిఫ్ట్ అవ్వడానికి, ఎందుకంటే ఇంట్లో నుంచి వర్క్ చేసుకోవచ్చు కాబట్టి. ఎందుకు అనంతపురమే అంటే పిల్లల చదువుల కోసము. మీకు ఒక డౌట్ రావచ్చు, అదేదో ఇక్కడే ఉండి ఇంట్లో నుంచి వర్క్ చేసుకుంటా పిల్లల్ని ఇక్కడే చదివించుకోవచ్చు కదా అని మీరు అనొచ్చు. కరెక్టేనండి, ఇక్కడే ఉండి ఇంట్లో నుంచి వర్క్ చేసుకుంటా పిల్లల్ని ఇక్కడే చదివించుకోవచ్చు. బట్ మేము ఎందుకు అనంతపురానికి వెళ్తున్నాము అంటే అనంతపురం ఇటు అత్తయ్య వాళ్ళకి కానీ ఇటు అమ్మ వాళ్ళకి కానీ ఇద్దరికి దగ్గర అనమాట. సో వాళ్ళు వస్తూ ఉంటారు, మేము వెళ్తూ ఉంటాము. అండ్ మెయిన్ పిల్లలు కూడా అందరికీ దగ్గరగా ఉంటారు. అందుకని మేము అనంతపురంలో ఉండి పిల్లల్ని అక్కడ చదివించుకోవాలని అయితే అనుకున్నాము. అంటే ఇలాంటి ఆఫర్ మళ్ళీ వస్తుందో రాదో కూడా తెలీదు. అంటే ఇప్పుడు చాలా కంపెనీస్ ఆఫీస్కి రమ్మంటున్నారు, బట్ మాకు మాత్రం ఈ టైంలో కంప్లీట్గా రిమోట్ వర్క్ ఇచ్చారనమాట. ఎలాగో రిమోట్ వర్క్ ఇచ్చారు, ఈ ఛాన్స్ ఎందుకు వేస్ట్ చేసుకోవడము, అందుకని మేము ఇంకా వెళ్తున్నాము, అందరికీ దగ్గరగా ఉండొచ్చు అని. అండ్ ఈ రీజన్సే కాకుండా వేరే అదర్ రీజన్స్ కూడా ఉన్నాయి. అంటే నాకు మా హస్బెండ్కి వేరే డ్రీమ్స్ కూడా ఉన్నాయి. అనంతపురం వెళ్ళిన తర్వాత కొన్ని చేయవలసిన పనులు ఉన్నాయి. ఖచ్చితంగా మేము అనుకున్నవి నెరవేరితే మీతో అయితే నేను షేర్ చేసుకుంటాను, బట్ ఇప్పుడు షేర్ చేసుకోలేను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇన్ని రోజులు మీతో నేను అనంతపురానికి షిఫ్ట్ అవుతున్నామని ఎందుకు చెప్పలేదు అంటే కొన్నిసార్లు మనం అనుకున్నట్టు ఏది జరగదు. సో అలాంటప్పుడు ఎందుకు ముందే చెప్పడము అని నా ఫీలింగు. అంటే లాస్ట్ వరకు కొన్నిసార్లు అవుతాయో లేదో కూడా తెలీదు. అలాంటప్పుడు ముందే చెప్పడం ఎందుకు, చెప్పినా బాగోదు జరగకపోతే అన్నట్టు నేను ఇన్ని రోజులు మీతో నేను షేర్ చేసుకోలేదన్నమాట. అండ్ అలాగే అనంతపురంలో హౌసు, అలాగే పిల్లలకి స్కూలు అడ్మిషన్ కూడా తీసేసుకున్నాము. ఇవి ఎప్పుడు జరిగాయి అంటే పయోధికి సమ్మర్ హాలిడేస్ రాగానే ఊరికి వెళ్ళాం కదా, ఫస్ట్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఆల్రెడీ నేను వ్లాగ్ కూడా షేర్ చేశాను, అంటే సమ్మర్ హాలిడేస్కి ఊరికి వెళ్తున్నాము అని చెప్పి వ్లాగ్ అయితే షేర్ చేశాను. అప్పుడు అనమాట ఫస్ట్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక 5 డేస్ ఉన్నాము. ఆ 5 డేస్ ఎందుకు ఉన్నాము అంటే అమ్మ వాళ్ళ ఊరు నుంచి అనంతపురం జస్ట్ ఒక 4 to 5 kilometers అనమాట. సో దగ్గర, అందుకని ఫస్ట్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఒక 5 డేస్ ఉండి ఆ 5 డేస్లో మేము హౌసు, పిల్లలకి స్కూలు, అడ్మిషను అన్నీ చూసుకున్నాం అనమాట. నిజంగా చాలా ఘోరంగా మేము అనంతపురం మొత్తం తిరిగాము. హౌస్ కోసం అయితే చాలా తిరిగాము. పొద్దున్నే మార్నింగ్ టిఫిన్ చేయడము, అనంతపురం వెళ్ళడము, ఈవినింగ్ ఇంటికి రావడం, అలా తిరిగామన్నమాట. లాస్ట్ డే రోజు ఇంకా స్కూలు, అడ్మిషను, అలాగే హౌస్ అన్నీ కన్ఫర్మ్ చేసుకొని అడ్వాన్స్ ఇచ్చేసి అలాగే స్కూల్కి అయితే అడ్మిషన్ కూడా తీసేసుకున్నాం అనమాట. ఇవి అప్పుడు జరిగాయి. ఆ 5 డేస్ నేను ఒక్కరోజు కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో కంప్లీట్గా లేను అసలు. ఇంకా ఆ తర్వాత మళ్ళీ అత్తయ్య వాళ్ళ ఊరికి వెళ్ళాము. అక్కడ ఒక 4 డేస్ ఉండి సో ఇంకా మళ్ళీ రిటర్న్ బెంగళూరుకి అయితే వచ్చాము. మీకు ఒక డౌట్ రావచ్చు, మరి ఆల్రెడీ అక్కడ అడ్మిషన్ తీసుకున్నారు, హౌస్ చూసుకున్నారు, సో ఇంకా ఎందుకు మీరు షిఫ్ట్ అవ్వలేదు, ఇంకా ఎందుకు బెంగళూరులోనే ఉన్నారు అని డౌట్ రావచ్చు. మేము బెంగళూరుకి వచ్చి కూడా 1 మంత్ అవుతుంది. సో ఎందుకు షిఫ్ట్ అవ్వలేదు అంటే దీనికి కూడా ఒక రీజన్ ఉంది. అదేంటంటే మేము నెక్స్ట్ ఇయర్కి ఇక్కడే ఉండాలని చెప్పి పిల్లలిద్దరికీ స్కూల్లో అడ్మిషన్ అయితే తీసేసుకున్నాము. అచ్యుతాను కూడా నెక్స్ట్ ఇయర్కి జాయిన్ చేయించాలని చెప్పి అడ్మిషన్ తీసుకున్నాము అచ్యుతాకు కూడా. అప్పటికి మాకు తెలీదు మేము వెళ్తామన్నట్టు కూడా, నో ఐడియా. సో ఇక్కడే ఉంటాం కదా, ఇంకా నెక్స్ట్ ఇయర్కి పిల్లల్ని కూడా ఇక్కడ జాయిన్ చేపిస్తాం కదా అని చెప్పి అడ్మిషన్ అయితే తీసేసుకున్నాం. ఎప్పుడు అడ్మిషన్ తీసుకున్నామంటే డిసెంబర్లో తీసుకున్నాము. సమ్మర్ హాలిడేస్ వచ్చేసి ఏప్రిల్లో స్టార్ట్ అయ్యాయి. సో ఒక 3 మంత్స్ ముందే మేము పిల్లలిద్దరికీ ఇక్కడ అడ్మిషన్ అయితే తీసేసుకున్నాము. సో ఇంకా సమ్మర్ హాలిడేస్ ఇంకొక 1 మంత్లో స్టార్ట్ అవుతాయి అనగా అప్పుడు మేము డిసైడ్ అయ్యాము అనంతపురానికి షిఫ్ట్ అవ్వాలి అని చెప్పి. సో అనుకున్న వెంటనే మేము స్కూల్ దగ్గరికి వెళ్ళాము, అడిగాము కూడా, ఇలా మేము అనంతపురానికి వెళ్తున్నాము, అడ్మిషన్ తీసుకున్నాం కదా, అడ్మిషన్ ఫీజు కూడా పే చేసాం, సో ఇంకా ఏమన్నా వెనక్కి ఇస్తారేమో అన్నట్టు అడిగితే వాళ్ళు లేదు అలా రిటర్న్ ఇవ్వము అన్నారు. సో వాళ్ళే ఏమన్నారంటే సమ్మర్ క్యాంప్కి జాయిన్ చేయండి, ఎక్స్ట్రా అమౌంట్ ఏం పే చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ అడ్మిషన్ ఫీజు పే చేశారు కదా, సో అదే సరిపోతుంది అని చెప్పారు. సో అప్పుడు ఇంకా మేము కూడా డిసైడ్ అయ్యాం, ఎలాగో హాలిడేస్కి ఇంకా ఊరికి ఎవ్రీ ఇయర్ వెళ్తాం కదా, ఇప్పుడు ఇంకా కంప్లీట్గా ఎలాగో అనంతపురానికి షిఫ్ట్ అవుతున్నాం, బట్ ఈసారి సమ్మర్ హాలిడేస్కి ఊరికి వద్దు, పిల్లల్ని సమ్మర్ క్యాంప్కి జాయిన్ చేపిద్దాము సరే అన్నట్టు డిసైడ్ చేసుకున్నాం అనమాట. అందుకే ఇంకా సమ్మర్ హాలిడేస్ రాగానే ఊరికి వెళ్ళాము. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయిన తర్వాత ఒక 10 డేస్ మాత్రమే పిల్లలకి హాలిడేస్, ఆ తర్వాత సమ్మర్ క్యాంపు స్టార్ట్ అవుతుంది. మేము ఆ 10 డేస్లోనే ఏమున్నా అనంతపురంలో హౌస్ కానీ పిల్లలకి స్కూల్ కానీ అడ్మిషన్ కానీ అన్నీ చూసుకోవాలి. సో అందుకోసమని మేము ఇంకా హాలిడేస్ రాగానే వెంటనే ఊరికి వెళ్ళిపోయాము. ఆ 10 డేస్లోనే అన్నీ చూసుకొని ఇంకా మళ్ళీ బెంగళూరుకి అయితే వచ్చేసాము. పిల్లల్ని సమ్మర్ క్యాంప్కి జాయిన్ చేయించాలి కాబట్టి. సో ఇది రీజన్ అనమాట మేము ఈ 1 మంత్ ఇక్కడ ఉండడానికి కారణము. ఇంకొక 1 వీక్లో సమ్మర్ క్యాంప్ కూడా అయిపోతుంది. కానీ మేము ఒక 4 డేస్ ముందే షిఫ్ట్ అవుతున్నాము. మోస్ట్లీ ఈ ఇంట్లో ఇదే లాస్ట్ వ్లాగ్ అనుకుంటా. ఎందుకంటే మేము మర్నాడు షిఫ్ట్ అవుతున్నాము. జస్ట్ ఇంకా రేపు ఒక్కటే ఈ ఇంట్లో ఉంటాము. మర్నాడు ఎర్లీ మార్నింగే మూవర్స్ అండ్ ప్యాకర్స్ వాళ్ళు వస్తారు. మా హస్బెండ్ మూవర్స్ అండ్ ప్యాకర్స్ వాళ్ళని మాట్లాడారు. వాళ్ళే లగేజ్ మొత్తం అంతా ప్యాక్ చేసుకుంటారు. బట్ నాకు ఏమనిపించిందంటే కొన్ని ఇక్కడే మనము కావాల్సినటువన్నీ ప్యాక్ చేసుకుంటే సో అక్కడ ఈజీ అవుతుంది లగేజ్ అంతా సర్దుకోవడానికి అని చెప్పి ఆల్మోస్ట్ నేను సగం లగేజ్ అంతా ప్యాక్ చేసి పెట్టాను. సో రిమైనింగ్ లగేజ్ వాళ్ళు వచ్చిన తర్వాత ప్యాక్ చేసుకుంటారు. అయితే ఇంట్లో లాస్ట్ వ్లాగ్ అనే చెప్పొచ్చు. బాధ అనిపిస్తుంది, ఎందుకంటే ఈ ఇంట్లో మాకు చాలా మెమరీస్ ఉన్నాయి, అలాగని బాధపడిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఏం చేయలేము, ఇంకా వెకేట్ చేయాల్సిందే తప్పదు. అంతేనండి, ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you, thank you so much and bye.